హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈరోజు శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. సో శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో స్త్రీలు వ్రతాలు, నోములు చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం మన హిందూ ఆచారం. అదేవిధంగా ఈ మాసంలో మంగళవారం నాడు మంగళగౌరి వ్రతం కూడా చాలామంది పాటిస్తారు. సకల దేవతలకి ప్రీతికరమైన శ్రావణ మాసం. ప్రతిరోజు పండుగల ఆడపడుచులు సంతోషంగా ఉండే మాసం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు జన్మించిన శ్రవణ నక్షత్రం పేరుతో వచ్చే ఈ మాసాన్ని శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టం. వరలక్ష్మి, గౌరీ, సుబ్రహ్మణ్య, రాఘవేంద్ర, వృషభాది దేవతలకు కూడా అత్యంత ప్రీతికరమైనది ఈ మాసం. ఈ మాసంలో చాలా పండుగలు మనకి వస్తూ ఉంటాయి. ఈ మాసంకి చాలా విశిష్టత కలిగి ఉంది. ఈ మాసంలో స్త్రీలు ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తే దీర్ఘ సుమంగళి యోగం, అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్ముతారు. తిథితో సంబంధం లేకుండా అష్టమి, నవమి, అమావాస్య రోజులలో కూడా పండుగలు, పూజలు చేసే అత్యంత శుభప్రదమైన మాసం శ్రావణ మాసం. అలాగే ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో ఇల్లు, దేవాలయాలు ఆ దేవుని యొక్క నామస్మరణతో మారుమోగిపోతూ ఉంటాయి. ఈ మాసంలో చేసిన కార్యాలన్నీ మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే వివాహాలు, నోములు, వ్రతాలు, పూజలు, శుభకార్యాలతో సందడిగా ఉంటుంది. ఈ మాసంలో ప్రతి శుక్రవారం మహిళలు మహాలక్ష్మిలాగా అలంకరించుకుంటారు. తమకి ఆయుర ఆరోగ్యాలని, అష్టైశ్వర్యాలని ఇవ్వాలని ఆ దేవుణ్ణి నామస్మరణతో పూజిస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం పాల సముద్ర మదనంలో ఉద్భవించిన ఆలాహలాన్ని పరమశివుడు శ్రావణ మాసంలోనే సేవించి నీలకంఠుడిగా లోకాన్ని ఉద్ధరించాడు. ఈ మాసంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతని పూజిస్తూ ఉంటారు. సోమవారం శివుని అభిషేకం చేస్తారు. మంగళవారం మంగళగౌరి వ్రతం, బుధవారం విఠలుడికి పూజలు, గురువారం గురుదేవుని ఆరాధిస్తారు. శుక్రవారం లక్ష్మీ తులసి పూజలు, శనివారం హనుమంతుడు, వెంకటేశ్వరుడు, శనీశ్వరునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ మాసంలో శివునికి అభిషేకం చేస్తే మంచి శుభ ఫలితాలను ఇస్తాయని భక్తులు నమ్ముతారు.
ఆవు పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, తేనె లాంటి పంచామృతాలతో శివుడికి అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. బిల్వ పత్రాలు, ఉమ్మెత్త, కలువ, తుమ్మి లాంటి ఇష్టమైన పుష్పాలతో శివారాధన చేస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని స్త్రీలు చేసుకుంటారు. అదేవిధంగా ఈ మాసంలో కొన్ని వస్తువులను అరువుగా అస్సలు ఇవ్వకూడదు. ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మీ బంధువులకు కానీ, మీ అక్క చెల్లెలకి కానీ మీ బంగారాన్ని, అదేవిధంగా మీ యొక్క నగలను కానీ, చీరలు కానీ అస్సలు అరువుగా ఇవ్వకూడదు. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి అస్సలు ఇవ్వకూడదు. అదేవిధంగా బంగారాన్ని కూడా ఈ మాసంలో ఎక్కడ తాకట్టు కూడా పెట్టకూడదు. మీకు వీలైతే బంగారాన్ని కొనుగోలు చేయండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా మీ ఇరుగు పొరుగు వాళ్ళకి పాలను కానీ పెరుగును కానీ అస్సలు అరువుగా ఇవ్వకూడదు. అదేవిధంగా ఉప్పు, చింతపండు, పసుపును కూడా అస్సలు అరువుగా ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల మీ లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వాళ్ళకి ఇంట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి వీటిని అస్సలు అరువుగా ఇవ్వకూడదు. అదేవిధంగా ఈ మాసం మొత్తం ఇల్లుని చాలా బాగా అలంకరించుకుంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇల్లుని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా వాయనంలో ఎలాంటి వస్తువులు ఇవ్వాలనేది ఇప్పుడు మనము తెలుసుకుందాము. వాయనంలో 2 తమలపాకులను ఇవ్వాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి తమలపాకులు అంటే చాలా అంటే చాలా ప్రీతికరం అన్నమాట. ప్రతి ఒక్క శుభకార్యంలోనూ ఖచ్చితంగా తమలపాకులను ఉపయోగిస్తూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నామని అర్థము. 2 తమలపాకులు, 2 అరటి పండ్లు, కాడలు మన వైపు ఉండేలాగా ఎదుటి వాళ్ళకి వాయనం అనేది ఇవ్వాలి. అదేవిధంగా గాజులు, పళ్ళు, పువ్వులు మీ స్తోమతను బట్టి బ్లౌజ్ పీస్ కానివ్వండి, శారీ కానివ్వండి, ఏదైనా మీ స్తోమతను బట్టి పెట్టొచ్చు. అదేవిధంగా కొంతమంది పసుపు కుంకుమని కూడా వాయనంగా ఇస్తూ ఉంటారు. అస్సలు వాయనంలో పసుపు కుంకుమను అస్సలు ఇవ్వకూడదు. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి పసుపు కుంకుమను మాత్రం అస్సలు ఇవ్వకూడదు. వచ్చిన ముత్తైదువులకి పసుపు కుంకుమని పెట్టాలి తప్ప వాళ్ళకైతే అస్సలు ఇవ్వకూడదు. సో ఈ శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
ఈ శ్రావణ.